నమస్తే, welcome to Bhaavath media news. Drugs వాడకం వలన కలిగే దుష్పరిణామాలపై యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు పట్టణంలో పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అలాగే సైబర్ నేరాలు, చైన్ స్నాచర్స్, చైల్డ్ ట్రాఫికింగ్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని station house officer J Hanumanthu తెలిపారు.
ఇక్కడ ప్రతి ప్రతి ఊరు నుండి ఇక్కడికి వస్తారు.
సార్, లేదు, అవగాహన అనేది ఒక భాగం. చెకింగ్ కూడా మీరు కూడా కొంచెం ఈ దేని గురించి, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి కూడా ఒకసారి ఒక రోజు అక్కడ, ఒక రోజు అక్కడ.
చేస్తున్నాం మేము, చేస్తున్నాము. నిన్న అక్కడ మన కామన్గూడెం దగ్గర నిన్ననే చేసినాం.
మీరు ఒక రోజు ఈడ పెట్టారు, ఆ రకం పోదు. ఒక రోజు తెలియకుండా కొంచెం మీ పద్ధతిలో అక్కడక్కడ.
కాబట్టి మేము ప్రతి ఊళ్ళో కూడా పెట్టాలా. ఇప్పుడు చెరటి కందులు మారుమూల గ్రామాలకు పోతుంటారు, అక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టాలా, ఆ ఏరియాలో పెట్టాలా. ఎవరు
ప్రెస్
అది కాబట్టి మేము ప్రతి విలేజ్ లో పెడదామని మొన్న మనం ఎక్కడ పెట్టిన కామన్గూడెం విలేజ్ లో పెట్టాము. అప్పుడు చాలా మంది వచ్చింది. స్కూల్ పిల్లలకు కూడా చెప్తున్నాం. మేము కాలేజెస్ లో కాలేజీలో పిల్లలు కొద్దిగా
అరే తమ్ముడు, తమ్ముడు, రోడ్డుకుంది, రోడ్డుకుంది బండి జర.
ఎవరన్నా కొత్త వాళ్ళు సార్ ఇప్పుడు ఎక్కడన్నా మన ఏరియాలో ఇన్స్పెక్టర్ నేను మా సిపి గారి ఆదేశానుసారము పబ్లిక్ ని అవేర్ చేసే వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చే
ఓ అక్కడ జాగా ఉంది చూడు ఇటు మొత్తం.
నా మళ్ళీ
ఇచ్చే దాంట్లో భాగంగా మేము రోజు సాయంత్రము ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. దీంట్లో డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ గురించి చెప్తాము. యాంటీ డ్రగ్స్ అంటే ఇప్పుడు మారుమూల గ్రామాల్లో, ఇప్పుడు సిటీలో ఉన్న కల్చర్ మారుమూల గ్రామాలకు వచ్చి ఇక్కడ కూడా యువత చెడిపోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి వాళ్ళను ఈ అవేర్నెస్ లో భాగంగా వాళ్లకు చైతన్యవంతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లే ఇప్పుడు ఈ వెహికల్స్ మనకు సైబర్ క్రైమ్, సైబర్ క్రైమ్ లో ఏంటంటే ఈ ఫోన్ లో లింక్స్ వస్తున్నాయి. ఆ లింక్స్ ను ఓపెన్ చేయగానే సైబర్ మన అకౌంట్ లో డబ్బులు పోతున్న విషయం చాలా మంది ఇక్కడ విలేజ్ లో ఉండే వాళ్లకు తెలియదు కాబట్టి ఆ విషయం కూడా చెప్తున్నాం. చైన్ స్నాచింగ్స్ కూడా ఇప్పుడు వాళ్ళ ముసుగు వేసుకొని బండ్లకు నంబర్ లేకుండా అక్కడ అయితే మనం సీసీ కెమెరాలో పడతాము, ఇక్కడైతే సీసీ కెమెరా కూడా కవర్ కాదనే ఉద్దేశంతో ఈ విలేజ్ విలేజెస్ లో కూడా చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ మా విలేజ్ మా పిఎస్ఎస్ పరిసరాల్లో వాళ్ళను ఆ ఉత్తేజపరచ పరిచే విధంగా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. అట్లే చిన్న పిల్లలు చిన్న పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు, లేకుంటే గుడిలో గుడికి పోయేటప్పుడు, లేకుంటే ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి పోయేటప్పుడు వాళ్లకు ఇప్పుడు పోక్సో కేసులు ఎక్కువగా అవుతున్నాయి కాబట్టి చిన్న పిల్లలు మనం ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్ లో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పెద్దల సమక్షంలోనే ఆ పిల్లల్ని తీసుకెళ్లాలనేది ఆ విషయం వాళ్లకు అవగాహన కల్పించడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాము. Thank you.